బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. అయితే ఎంత మంచి ఫాలోయింగ్ ఉందో అంత బ్యాడ్ నేమ్ కూడా ఉంది. తనకు బ్యాడ్ నేమ్ రావడానికి కారణం సోనియా అని చెప్పవచ్చు. సోనియాతో క్లోజ్గా ఉండడం అభిమానులకు తన గేమ్ చెడదీస్తుందని అందరికీ అర్థమైంది. అందుకే అభిమానులందరూ కూడా సోనియాతో నిఖిల్ సరదాగా ఉండడం ఇష్టపడలేదు. అయితే ఇది ఇలా ఉండగా లైవ్లో అయితే ఒక చోటు సంఘటన చోటు చేసుకుంది. అయితే లైవ్లో ఇంకా కిచెన్లో ఇంకా సీత, నైనిక ఇంకా నిఖిల్ ఉండడం ఉండడం అయితే జరుగుతుంది. అయితే నిఖిల్ సీత నిఖిల్కి అడుగుతుంది, ఏంటి ఈ మధ్యలో నువ్వు సోనియాకి దూరంగా ఉంటున్నావు, ఏంటి విషయం అనేసరికి ఇంకా ఆ మాటకి నిఖిల్ తను చేసే ప్రవర్తన నాకు ఏమి నచ్చలేదు. అభయ్ అన్నయ్య కూడా చెప్పాడు, తనతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, తన దగ్గర చేసుకున్న కొలది నేను పర్సనల్ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తావు వస్తాయి, అప్పుడు బాధపడవలసి వస్తుందని చెప్పాడు. అభయ్ అన్నయ్య అన్నాడని కాదు, కానీ నేను తన ప్రవర్తన ఏమాత్రం నాకు నచ్చలేదు. కొన్నిసార్లు అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసింది. ఆ ప్రవర్తన నాకు ఇష్టం లేకే నన్ను తనకి దూరంగా ఉంటున్నానని చెప్పుకొచ్చాడు.